అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రియల్టర్ గంగాధర్ హత్య కేసు మిస్టరీని ఛేదించిన పోలీసులు. కట్టుకున్న భార్యే భర్తను హతమార్చిన నిర్ధారణ. నిందితులను రిమాండ్కు తరలించిన పోలీసులు. ఇసుకనూతపల్లి గంగ జాతరలో పాల్గొనే అమ్మవారిని దర్శించుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఘన స్వాగతం పలికిన జయరాం యాదవ్ కుటుంబ సభ్యులు. దురుసుగా ప్రవర్తించిన డిజిటల్ అసిస్టెంట్ బాబా ఫక్రుద్దీన్ పై కఠిన చర్యలు తీసుకున్న జిల్లా యంత్రాంగం. సస్పెండ్ చేసినట్లు వెల్లడించిన జిల్లా కలెక్టర్. జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ వాహనం ఢీకొట్టి సింగయ్య మృతి. కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేస్తే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని వెల్లడించిన ఎస్పీ.
ఇక డీటెయిల్స్ చూస్తే, యోగాంధ్ర 2025 జిల్లా స్థాయి కార్యక్రమంలో భాగంగా ప్రముఖ పర్యాటక కేంద్రమైన హార్సిలీ హిల్స్ గవర్నర్ బంగ్లా సమీపంలోని పార్క్ లో జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి ఆధ్వర్యంలో సుమారుగా 1000 మందితో యోగా కార్యక్రమం నిర్వహించారు.
ఇందులో భాగంగా ఉదయం 6:30 సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం యోగా శిక్షకుల ఆధ్వర్యంలో 45 నిమిషాల పాటు యోగా ఆసనాలు వేసి కార్యక్రమాన్ని ముగించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు joint collector Adarsh Rajendra, Madanapalle sub collector Meka Swaroop, DRDA PD Satyanarayana, LPO Lakshmipathi, AD survey Bharat, జిల్లా పర్యాటక అధికారి నాగభూషణ్, తహసీల్దార్ బాబాజాన్, ఎంపీడీఓ కృష్ణవేణి, ఎంఈఓ రెడ్డి శేఖర్, మండల అధికారులు, డిఆర్డీఏ, వెలుగు మహిళా సంఘ సభ్యులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
And also in our state also Horsley Hills దగ్గర 1000 మందితో మనం ఈరోజు యోగా నిర్వహిస్తున్నాం. మన జిల్లాలో ఉన్నటువంటి అత్యంత సందర్శనీయ ప్రాంతం, టూరిస్ట్ ప్రాంతం అయిన ఇక్కడ మీ అందరి సహకారంతో 1000 మందితో యోగా నిర్వహిస్తున్నాం. మన జిల్లాలో మొట్టమొదటి కార్యక్రమం మదనపల్లిలో మొదలుపెట్టి చిట్ట చివరి ఈవెంట్ ఎట్ టూరిస్ట్ డెస్టినేషన్ వచ్చేసి హార్స్లీ హిల్స్లో జరుపుకుంటూ మరి 21వ తారీఖు రాయచోటిలో 5000 మందితో నిర్వహిస్తూనే మన జిల్లా వ్యాప్తంగా అన్ని హ్యాబిటేషన్స్లో, అన్ని గ్రామాల్లో ఇన్ఛార్జ్ ట్రైనర్స్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళందరికీ కూడా 3 రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చి 8 లక్షల మందితోని మనం 21వ తారీఖు ప్రత్యక్షంగా యోగా నిర్వహించబోతున్నాం. ఆ రోజు మన రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మంది వైజాగ్లో హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు, హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో అక్కడ
బి కొత్తకోట మండలం వడిగలవారిపల్లి గ్రామ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న బాబా ఫక్రుద్దీన్ దురుసుగా ప్రవర్తించిన ఘటనపై జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి ఆగ్రహం వ్యక్తం చేసి అతనిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
గురువారం ఉదయం బి కొత్తకోట మండలం గండువారి పల్లికి చెందిన అనురాధ, ఆమె భర్త శంకర, వారి కుటుంబ సభ్యులను జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి గండువారిపల్లిలోని వారి ఇంటికి స్వయంగా వెళ్లి పరామర్శించి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల 18న శంకరప్ప కుటుంబ సభ్యులు గ్రామ సచివాలయంకు వెళ్లి అక్కడ డిజిటల్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న బాబా ఫక్రుద్దీన్ను తల్లికి వందనం నడుమ తమ ఖాతాలోకి రాలేదని అడగగా సదరు డిజిటల్ అసిస్టెంట్ వారిపై భౌతిక దాడికి పాల్పడిన ఘటనపై మదనపల్లి సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్తో విచారణ కమిటీ ఏర్పాటు చేయడం జరిగినది. భౌతిక దాడి ఘటన వాస్తవమేనని నివేదికలో తేలిందన్నారు. సదరు డిజిటల్ అసిస్టెంట్ పై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని, అలాగే క్రిమినల్ చర్యలు కూడా తీసుకుంటామని పేర్కొన్నారు. బాధిత కుటుంబానికి జిల్లా యంత్రాంగం అండగా నిలుస్తుందని, వారి సమస్యలన్నీ పరిష్కరిస్తామని పేర్కొన్నారు. రీసర్వేపై గ్రామస్తులు ఇచ్చిన ఫిర్యాదులో ముఖ్యమైన సమస్య జాయింట్ ఎల్పీఎంగా ఉందని, దీనివల్లనే తల్లికి వందనంలో కొంతమంది సమస్యలు ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. ఈ సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఈ నెల 25న గ్రామ సభ నిర్వహించి గ్రామస్తుల నుంచి అర్జీలను తీసుకుని వాటిని వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. బాధిత కుటుంబానికి అయ్యే హాస్పిటల్ ఖర్చులను స్వయంగా తానే భరిస్తానని జిల్లా కలెక్టర్ వారికి హామీ ఇచ్చారు. బి కొత్తకోట మండలం ఎంపీడీఓను ఉద్దేశించి మాట్లాడుతూ ఆ కుటుంబానికి సంబంధించిన డిజిటల్ అసిస్టెంట్ను వేరే డిజిటల్ అసిస్టెంట్తో మ్యాప్ చేయాలని, సచివాలయ ఉద్యోగులందరికీ కౌన్సిలింగ్ ఇచ్చి ప్రజలతో ఏ విధంగా ప్రవర్తించాలో తెలియజేయాలన్నారు. సదరు డిజిటల్ అసిస్టెంట్ పై క్రిమినల్ కేసులు తీసుకోవాలని పోలీసు శాఖ వారిని ఆదేశించారు. ప్రభుత్వ ఉద్యోగులు ప్రజలతో మాట్లాడేటప్పుడు మానవతా దృక్పథంతో మెలగాలని సూచించారు. జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా సంయుక్త collector Adarsha Rajendran, Madanapalle sub collector Megha Swaroop, MPDO Krishnaveni తదితరులు పాల్గొన్నారు.
వారికి రాలేదు, స్టేటస్ చెప్పమని అడిగినప్పుడు అతను అనుచితంగా ప్రవర్తించి వీరిని గాయపరచడం జరిగింది. సో దానికి సంబంధించి వెంటనే కూడా పోలీస్ కేసు నమోదు చేయడం జరిగింది, SC/ST atrocity case కూడా. అదేవిధంగా అతనిపైన శాఖాపరమైన చర్యలు కూడా ప్రారంభించాము. సో విధుల నుంచి తప్పించేసి మరి సబ్ కలెక్టర్ గారిని ఎంక్వైరీ వేయడం జరిగింది. ప్రిలిమినరీ ఎంక్వైరీ రిపోర్ట్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. మరి ఇటువంటి అతని యొక్క గతాన్ని కూడా మనము ఎంక్వైరీ చేసినప్పుడు అతను కొద్దిగా సైకిక్ బిహేవియర్ సరిగా లేదు, ఈ విధంగానే సిటిజన్స్తోని అనుచితంగా ప్రవర్తించిన సంఘటనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో అతని మీద శాఖాపరమైన చర్యలు తీవ్రంగా తీసుకోవడం జరుగుతాయి. అదేవిధంగా క్రిమినల్ పరంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. త్వరలోనే ఛార్జ్ షీట్ కూడా నమోదు చేస్తాము. సో వారి కుటుంబాన్ని ఈరోజు మేమందరం కలిసి సందర్శించాము. వారికి ఏదైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందిని కూడా త్వరగానే వితిన్ 1 వీక్లో తొలగిస్తాము. సో తద్వారా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరియు ఇక్కడున్న సిటిజన్స్ కూడా ఇబ్బంది లేకుండా కూడా చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్రామంలో సర్వేయరు గత 2 సంవత్సరాల కింద చేసినటువంటి రీసర్వే తప్పుల తడకగా చేయడము, సో ఎక్కువగా కూడా జాయింట్ ఎల్పిఎమ్స్ నమోదు చేయడం వల్ల కూడా సో ఎక్కువ మందికి తల్లికి వందనం సంబంధించి కూడా ఇబ్బంది ఏర్పడింది. సో అది కూడా మనము సర్వీస్ ఎనేబుల్ చేసినప్పటికీ కూడా ఆ సర్వేయర్ సరిగా పని చేయలేదు. అతన్ని కూడా విధిలో గతంలోనే తప్పించడం జరిగింది. అవి కూడా.
మదనపల్లిలో సంచలనం రేకెత్తించిన రియల్టర్ గంగాధర్ హత్య కేసు మిస్టరీని పోలీసులు ఛేదించారు. కేసులో ప్రధాన ముద్దాయిగా గంగాధర్ భార్య వనిత ఉందని పోలీసుల అనుమానం నిజమైంది.
ఆమెను పోలీసులు సోమవారం అదుపులోకి తీసుకొని తనదైన స్టైల్లో విచారించగా హత్య కేసు చిక్కుముడి గుట్టును భార్య వనితనే విప్పింది. వనిత తన ప్రియుడు Korean boy Reddy Ram, auto driver Mahesh, ఓ మహిళా డాక్టర్తో పథకం ప్రకారం మత్తు ఇచ్చి నిద్రలోకి జారుకున్న గంగాధర్ను బండరాయితో తలపై మొద్ది కిరాతకంగా హత్య చేశారు. ఘటన అనంతరం తాలూకా CI Kala Venkataramana, SI Chandramohan, DSP Mahendra ఆదేశాలతో కేసు నమోదు చేసి రెండు బృందాలుగా ఏర్పడి నిందితులను ఎట్టకేలకు పట్టుకున్నారు. విచారణలో విస్తుపోయే వాస్తవాలు బయట పెట్టడంపై నలుగురిని పట్టుకున్న పోలీసులు రిమాండ్కు తరలించేందుకు రంగం సిద్ధం చేశారు. జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఎదుట హాజరుపరిచి అరెస్టు వివరాలను వెల్లడించారు. ఈ క్రమంలోనే తాలూకా పోలీసులు నిందితులకు బుధవారం మధ్యాహ్నం వైద్య పరీక్షలు నిర్వహించారు. మదనపల్లి పట్టణం బసినికొండలోని రామ తులసమ్మ కళ్యాణ మండపం సమీపంలో కాపురం ఉంటున్న రియల్టర్ గంగాధర్ ఆదివారం అర్ధరాత్రి దారుణ హత్యకు గురైన సంగతి పాఠకులకు తెలిసిందే. గంగాధర్ను గుర్తు తెలియని 6 మంది ఇంట్లోకి చొరబడి నోరు అనగబట్టి భార్య వనిత కళ్ల ముందే అతి కిరాతకంగా హత్య చేశారని మొదట పోలీసులను, ప్రజలను సినిమా తరహాలో నమ్మబలికించింది. అయితే ఈ హత్య వెనుక భార్య హస్తం ఉందన్న కోణంలో పోలీసులు లోతుగా దర్యాప్తు చేపట్టి హత్య కేసు మిస్టరీని ఛేదించారు. కట్టుకున్న భర్తను భార్య వనితనే పథకం ప్రకారం తన ప్రియుడు మరికొందరితో కలిసి నిద్రపోతుండగా పడకలోనే ఫినిష్ చేయించింది.
ఈ హత్యను కేవలం అక్రమ సంబంధాలు, ఆర్థిక గొడవల కారణంగా భార్య పిల్లల్ని భర్త గంగాధర్ పట్టించుకోవటం లేదని వనిత తన భర్తను ప్రియుడు రెడ్డిరామ్ మహేష్, మహిళా డాక్టర్తో కలిసి మత్తు మాత్రలు ఇచ్చి ఆపై హత్య చేసినట్లు సమాచారం. కాగా పట్టుబడిన నిందితులు గంగాధర్ భార్య Vanitha, courier boy Reddiram, auto driver Mahesh డాక్టర్లకు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. హత్య కేసులో నిందితులను జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు నేతృత్వంలో రాయచోటిలో అరెస్టు చూపించారు.
37. ఇతన్ని మదనపల్లి టౌన్లో సండే, that is 15th date రోజు ఇతను హత్యకు గురి కాబడ్డాడు. మెయిన్లీ మనకేంటంటే దీంట్లో ఇప్పటికీ ఇప్పుడున్న మనకున్న వివరాల ప్రకారం చూస్తే ఒక 4 పీపుల్ మీద మనకి డౌట్ అనేది ఉంది. వాళ్ళలో ముగ్గురు మీద కన్ఫర్మ్ అయింది. One more person it is under investigation thoroughly. ముఖ్యంగా ముగ్గురు ముద్దాయిలు వచ్చేసి ఒక వాళ్ళ wife and other 2 people, ఒక డెలివరీ బాయ్, ఇంకొక ఆటో డ్రైవర్, ఇద్దరు కూడా ముద్దాయిల కింద ఉండటం జరిగింది. ఇది ఇతని ఇంట్లోనే నిద్ర మాత్రలో ఇచ్చిన తర్వాత నెత్తి మీద రాయితో కొట్టి చంపడం జరిగింది. మాకున్న ప్రైమరీ డీటెయిల్స్ ప్రకారం చూస్తే preliminary investigation reveals that this person also has a nature of exploiting women and దానికి సంబంధించి కొన్ని ఇంటర్నల్గా ఫ్యామిలీలో కూడా గొడవలు అవ్వటం, ఈ వైఫ్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా అసాల్ట్ చేయడానికి ఈయన ఇంటెన్షన్, మోటివ్ ఉన్నట్టు కూడా ప్రిలిమినరీగా మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అర్థమవుతుంది. It is yet to be totally verified. అంతేకాకుండా ఈయన బయట అప్పులు ఇవ్వటం, అప్పులు హత్యకి అటువంటి ఎనీ అటెంప్ట్ టు ఎక్స్ప్లాయిటేషన్ ఈ లింక్ ఉందా లేదా అన్నది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలియాల్సి వస్తుంది. ఇప్పటికైతే ప్రిలిమినరీగా ఇన్సిడెంట్ని బట్టి we have identified clear cut role of 3 accused as of now. The fourth person we are
Operation Sindoor విజయవంతమైనందుకు 2000 మంది విద్యార్థినులతో భారీ జాతీయ జెండాను ప్రదర్శిస్తూ ర్యాలీ చేపట్టిన హిందూ సంఘాలు హిందుస్థాన్ జిందాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ నినాదాలు చేస్తూ పట్టణ పురవీధుల్లో ర్యాలీ చేపట్టారు.
ఈ సందర్భంగా మిలిటరీ సిద్ధయ్య తదితరులు మాట్లాడుతూ పెహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాత కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఆపరేషన్ సింధూర్ ఉగ్ర మూకల్ని మట్టు పెట్టడానికి ఇద్దరు నారీ మనులు చేసిన ఈ పనికి మద్దతుగా నేడు పలమనేరు పట్టణంలో 3 రంగుల జాతీయ జెండాను చేతబట్టి ర్యాలీ చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు పలు హిందూ సంఘాలు పాల్గొన్నాయి.
ఈరోజు మన పలమనేరు పట్టణంలో సుమారు 2000 మంది బాలికలు, మహిళల చేత ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయినందుకు విజయోత్సవాలు దేశవ్యాప్తంగా చేసుకుంటున్నాం. ఇప్పటికే పలమనేరులో వివిధ సంఘాల తరఫున ఈ కార్యక్రమం నెల రోజుల నుంచి కంటిన్యూ చేస్తున్నాం. ఈరోజు సుమారు 2000 మంది బాలబాలికలు అంటే కళాశాలలు, పాఠశాలలు పునఃప్రారంభమైన తర్వాత మహిళలకు ఈ యొక్క ఉత్సాహం, ఈ సింధూర్ ఆపరేషన్ చేసినటువంటి ఉత్సాహంతో, ఈ విజయోత్సాహంతో ఏదైతే భారతదేశంలో మహిళలకు సింధూరం ఎంతో ముఖ్యమైందో ఆ సింధూరాన్ని పోగొట్టినటువంటి ముష్కరులకి అదే మహిళ భారతదేశంలో ఉన్నటువంటి మహిళలే పోయి ఉగ్రవాదుల యొక్క స్థావరాలని చుట్టుముట్టి పాకిస్తాన్కి తగిన గుణపాఠం చెప్పారు. ఈ మహిళలు చేసినటువంటి సాహసోపేతమైనటువంటి ఈ కార్యక్రమం పాకిస్తాన్కే కాకుండా యావత్ ప్రపంచానికి భారతదేశంలో స్త్రీల యొక్క శక్తి ఏమనేది నిరూపించుకున్నారు.
విమానాల్లో పోయి టెర్రరిస్టుల మూకలని 7 జాగాలో ఐడెంటిఫై చేసి వాళ్ళని భస్మీపటలం చేయడం జరిగింది. ఈ యొక్క శుభ సందర్భంలో యావత్ భారతదేశం ఆపరేషన్ సింధూర్ విజయ ఉత్సవాలు చేశారు. ముఖ్యంగా మనం పలమనేరులో గత 10 రోజుల ముందే మహిళలు పురుషులు కలిసి చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మహిళలతోనే, ఎందుకంటే మహిళలకి సింధూర్ అనేది ఐదవ తనానికి నిదర్శనం కాబట్టి మనకు వాళ్ళు చేసిన డ్యామేజ్ని కవర్ చేస్తూ మన మహిళల గౌరవ మర్యాదలు కాపాడుతూ వాళ్ళకి భారతదేశం యొక్క గొప్పతనం తెలియజేస్తూ ఈ ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో
బెట్టింగ్ యాప్స్ కు వ్యతిరేకంగా ఆల్ ఇండియా వాక్ చేపట్టిన యువకుడు నగేష్ మదనపల్లికి వచ్చిన సందర్భంగా సంఘీభావం తెలుపుతూ దుశ్శాలువ కప్పి మొక్క అందించి ఘన స్వాగతం పలికిన హెల్పింగ్ మైండ్స్ బృందం.
ఈ సందర్భంగా ఆల్ ఇండియా ఓవర్ వాక్ చేపట్టిన నగేష్ మాట్లాడుతూ యువత బెట్టింగ్ యాప్స్ ద్వారా తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, వారిలో చైతన్యం కలిగించడానికి వాక్ చేస్తూ నేడు మదనపల్లికి విచ్చేయటం జరిగిందని తనకు మద్దతు తెలుపుతూ స్వాగతం పలికిన హెల్పింగ్ మైండ్స్ బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ విలాసవంతమైన జీవితాలకు అలవాటు పడి క్రికెట్ బెట్టింగ్స్, బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలా మంది యువత ఆత్మహత్యలు చేసుకుని తమ జీవితాలను నాశనం చేసుకున్నారని, వారి కుటుంబాలు రోడ్డున పడ్డాయని, యువత ఇకనైనా మేల్కొని బెట్టింగ్ యాప్స్ కు దూరంగా ఉండాలని, చదువుకొని బంగారు భవిష్యత్తు కలిగి ఉండాలని, దేశానికి మంచి పేరు తీసుకుని రావాలని కోరారు. ఆల్ ఇండియా ఓవర్ వాక్ చేపట్టిన నగేష్ ని అభినందిస్తూ తన ఆశయానికి హెల్పింగ్ మైండ్స్ పూర్తి మద్దతు ఇస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కమ్మల ఆనంద్, చరణ్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నడక మంచిదే అని మనం చెప్పొచ్చు. నగేష్ గారు ఆల్ ఇండియా వాక్లో భాగంగా మదనపల్లికి విచ్చేసిన సందర్భంగా మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో సాదర స్వాగతంతో వచ్చి సత్కారాన్ని చేయడం జరిగింది. అతని యొక్క ఆశయం చాలా చాలా గొప్పది. ఈ ఆల్ ఇండియా ఓవర్ వాక్ చేస్తూనే బెట్టింగ్స్ చూస్తుంటాం మనము. ఒకవైపు ఐపీఎల్, ఇంకోటి క్రికెట్, ఇంకోటి ఆన్లైన్, ఇట్లా ఎంతో మంది తమ ప్రాణాలను బలి చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ యువత ఏం చేస్తున్నారంటే ఈజీ మనీ కోసము విలాసవంతమైన జీవితం గడపడానికి ఒక ఎంచుకున్న దారులే ఈ బెట్టింగ్స్. వాటిని అడ్డుకట్ట వేయాలి. ఈ బెట్టింగ్స్ వల్ల ఆత్మహత్యలు జరుగుతున్నటువంటి ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. అటువంటి వారికి అడ్డుకట్ట వేయాలని చెప్పి ఇందులో హెల్పింగ్ మైండ్స్ కూడా ఒక గొప్ప వాయిస్ ని కూడా ఇస్తూ అందుకు నడక చేస్తున్నటువంటి నగేష్ కి హెల్పింగ్ మైండ్స్ పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ అతని ఆరోగ్యం కూడా కుదుట ఉండాలి. అతని ఆశయం కూడా చాలా గొప్పది. అతను కూడా బాగుండాలి. ఒక సామాన్య ఆటో డ్రైవర్ కుమారుడు అయినటువంటి ఒక
ముందుగా అందరికీ హాయ్. సో నా పేరు వచ్చేప్పటికి నగేష్. మనం ఆల్ ఇండియా వాకింగ్ పార్ట్ 3లో భాగంగా మదనపల్లి అయితే వచ్చాం. సో వీళ్ళందరూ అయితే మనకి వెల్కమింగ్గా వచ్చారనమాట సపోర్ట్ చేయడానికి. సో మనది ఇది పార్ట్ 3 అనమాట. పార్ట్ 1 వచ్చేప్పటికి మనం గుంటూరు టు చెన్నై నడిచాం. సో పార్ట్ 2 వచ్చేప్పటికి విజయవాడ నుంచి ఒడిశా నడిచాం. అండ్ పార్ట్ 3 వచ్చేప్పటికి మనం చెన్నై టు బెంగళూరు అనమాట. సో చెన్నై టు బెంగళూరు అనేది మనం లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాం. కాకపోతే ఏంటంటే దర్శిలో కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల ఆపేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఏప్రిల్ 20న, అంటే ఈ సంవత్సరం ఏప్రిల్ 20న స్టార్ట్ చేసాం. ఇంకా రేపటితో మంది 2 months అయిపోయింది రెజ్యూమ్ పార్ట్ అనేది. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా మన వాళ్ళు అయితే మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. సో పార్ట్ 3 కాజ్ వచ్చేపాటికి నేను పార్ట్ 2లో
కర్ణాటక నుంచి ఆంధ్రాకు మరో కుంకి ఏనుగు, పలమనేరుకు తరలించిన మరో కుంకి ఏనుగు. నెల రోజుల క్రితం కర్ణాటక రాష్ట్రం నుంచి 5 కుంకి ఏనుగులు పలమనేరుకు రాక ఇవాళ మరో కుంకి ఏనుగుని పలమనేరుకు తరలించారు.
చిత్తూరు జిల్లాలో మద గజాలను కట్టడి చేసేందుకు గత నెలలో కర్ణాటక నుంచి చేసుకున్న 4 కుంకి ఏనుగులు ఇవాళ మరో కుంకి ఏనుగు 12 గంటల ప్రాంతంలో పలమనేరు తీసుకువచ్చారు. ఒక్కో ఏనుగును ఒక్కో లారీలో తీసుకువచ్చారు. పలమనేరు చేరుకున్న కుంకి ఏనుగును ముసలి మడుగు వద్ద సిద్ధం చేసిన ఎలిఫెంట్ క్యాంప్ ప్రాంతానికి తరలించారు. దాదాపు 3.5 దశాబ్దాలుగా ఏనుగులు జిల్లాలోని పలు ప్రాంతాల్లో పంటలను నాశనం చేయడంతో పాటు రైతులను సైతం తొక్కి చంపివేసిన ఘటనలకు అనేక చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో శిక్షణ పొందిన కుంకి ఏనుగుల సాయంతో మదగజాల పని బట్టాలని అటవీశాఖ నిర్ణయించింది. ఏనుగులు అటవీ సరిహద్దు గ్రామాల వద్దకు వచ్చినప్పుడు కుంకి ఏనుగుల సాయంతో వాటిని లోతట్టు ప్రాంతాలకు తరిమేయడంతో పాటు ఒంటరిగా తిరుగుతున్న ఏనుగులను ఈ ఎలిఫెంట్ క్యాంప్ ప్రాంతానికి కుంకీల సాయంతో తీసుకువచ్చి బంధించేందుకు క్రాల్స్ కూడా సిద్ధం చేశారు. మొత్తానికి పలమనేరుకు 7 చేరుకున్న కుంకు ఏనుగులు. ఇక రాష్ట్రంలో ఎక్కడా ఏనుగులు దాడి జరిగినా ఈ కుంకి ఏనుగులను అటవీ ప్రాంతంలో ఏనుగులను తరిమే ప్రయత్నం చేశారు. 7 ఏనుగులు పలమనేరు ప్రాంతంలో ఉండటం, దానికి సరైన ఆహార భద్రత శిక్షణ ఇస్తున్న ఫారెస్ట్ అధికారులు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.